మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి పనసకాయ బిర్యానీ. ఆ పనసకాయ అనేది చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, న్యాచురల్ ఫుడ్ అనమాట పనసకాయ. లేత పనసకాయ ముక్కలు తెచ్చారు, దాంతో నేను లైట్గా కొంచెం బాస్మతి రైస్ వేసుకుని బిర్యానీ చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చెప్పాను కదా, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, న్యాచురల్ ఫుడ్, ఏ మందు మాకు లేకుండా పనసకాయని పండుతుంది అని అందరికీ తెలుసు. అసలు ఇది మందు కూడా ఎక్కలద్దు, అలా పండేస్తాయి. అలాగే ఏ పురుగు మందులు కూడా కొట్టరు కాబట్టి ఇది న్యాచురల్ ఫుడ్ అనమాట. కంపల్సరీ అప్పుడప్పుడు ఈ పనసకాయ కూర అనేది వండుకోవడం అనేది చాలా మంచిదనమాట. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు బాణలు పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకుని అందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యిలో అంటే కరివేపాకు వేసి కాస్తాను కదా, అందుకని అవి కరివేపాకు కనిపిస్తున్నాయి అనమాట. ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను. ఈవేళ టాపిక్ వచ్చేసి, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మన మనసుని కష్టపడే కొందరు ఉంటారు. వాళ్ళని ఎలా డీల్ చేయాలి, ఎలా వాళ్ళ మాటల్ని ఎలా తిప్పికొట్టాలి అన్న దాని గురించి మాట్లాడుకుందామండి. అయితే ముందుగా ఏంటంటే కొంచెం నేను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను కదా. చూడండి, అప్పుడప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు కొందరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎవరిని ఎలాగా కంట్రోల్ చేయాలి, ఎవరిని ఎలా బాధ పెట్టాలని చూస్తూ ఉంటారనమాట. కాస్తంత వెళ్ళి సరదాగా హ్యాపీగా మాట్లాడే వాళ్ళ మీద ఇలా టార్గెట్ అనమాట. ఇదిగో నేను చూసారా, ముందు స్పైసెస్ అన్నీ మసాలా దినుసులన్నీ వేసుకున్నాను అనమాట. చిన్న మరాఠీ మొగ్గు, కొంచెం దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, ఇది బండ పువ్వు అనమాట. ఈ బండ పువ్వు కూడా వేసుకున్నాను. కొంచెం మిరియాలు ఇవన్నీ వేసుకుని కొంచెం సాజీరా కూడా వేసుకుని కాస్తంత లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. యాలకి కూడా కొంచెం చితక్కొట్టుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. కొంచెం నేను అలా కచ్చపచ్చగా చేసుకుని వేసేసుకున్నాను అనమాట. ఎలా అంటే ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎవరు తగ్గ తగ్గట్టు వాళ్ళు రెడీ అయ్యి వెళ్తూ ఉంటాము. వెళ్ళాక అక్కడ అందరు ఫ్రెండ్స్ కనిపిస్తూ ఉంటారు. అందరినీ చూసేసరికి ఒక రకమైన ఆనందం వచ్చేస్తుంది అనమాట. ఆనందంలో అందరినీ బాగా పలకరిస్తూ సరదాగా గడిపేస్తాం. అయితే ఈ సరదాగా మాట్లాడే వాళ్ళతో ఎక్కువ మంది వాళ్ళ చుట్టూ చేరుతారు. అంతేగాని మొహం మార్చుకుని పెద్ద లెవెలేసి వాళ్ళతో ఎవరు మాట్లాడరు కదా. అలా మాట్లాడే వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరో ఒకరు, ఎవరిదాకా ఎందుకు, నా జీవితంలో ఎన్నో సంఘటనలు జరిగేవి.
ఒక ఆవిడ ఏం చేసిందంటే నా దగ్గరికి వచ్చి బాగున్నారని బాగానే పలకరించేది. బాగున్నానండి అంటే కాసేపు చూసి ఏంటండి అలా డల్లగా అయిపోయారు, అలా నల్లగా అయిపోయారు, ఇదివరకులా లేరు అని అనేవారు అనమాట. ఏంటో తెలియకుండా మనసు చివుక్కుమనేది అనమాట. అలాగే అలాగే ఏంటండి ఇంకా మంచి చీరలు ఉన్నాయి కదా, ఈ చీర కట్టుకున్నారేంటి, ఈ చీర కొంచెం డల్ అయిపోయారు మీరు అనేసి అనేవారు అనమాట. ఇదిగో చూడండి, నేనైతే ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కాస్తంత ఫ్రై చేసుకున్నాను అనమాట. అనేసరికి మనం అక్కడికి వెళ్ళిన హుషారంతా కూడా ఎప్పుడైతే వాళ్ళు అలా అన్నారో తెలియకుండానే మనసంతా పాడైపోయేది అనమాట. అవునా, చీర బాగాలేదంటావా, నేను పాడైపోయానంటావా, ఒక గిల్టీనెస్ అనేది వచ్చేసింది అనమాట. ఆ రోజు ఫంక్షన్లో సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోతూ ఉండేదాన్ని అనమాట. ఇంకా పుదీనా కూడా వేసుకున్నాను. అలా రెండు మూడు ఫంక్షన్స్లో నేను అబ్జర్వ్ చేశాను, ఏంటి ఆమె ఎలా అంటే నేను ఎందుకు బాధపడుతున్నానో అని అర్థమైంది అనమాట నాకు. అర్థమయ్యి ఫంక్షన్కి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది అనమాట. ఇదిగోనండి, నేనైతే పనసకాయ ముక్కల్ని ముందు రోజు లైమ్లో నేను పనసకాయ ముక్కలు వేయించేసాను. పనసకాయ ముక్కలు కోసుకుని శుభ్రంగా వాటిని కొంచెం ఆయిల్లో వేయించేసాను అనమాట. ఆనియన్స్ కూడా డ్రై ఆనియన్స్ని కూడా వేయించుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని డ్రై ఆనియన్స్ని వేయించేసాను లైమ్లోనే. ఇలా ఆయిల్లో వేయించేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పనసకాయ మంచి బాగుంటుంది అనమాట. లేత ముక్కలేమో కాస్తంత ఉడకపెడితే మళ్ళీ మళ్ళీ దాని టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి పనసకాయ ముక్కలు. అవి కాస్తంత వే వేయించేసుకున్నాను నేను. ఇంకా టాపిక్లోకి వెళ్దాం మరి. ఇలా ప్రతిసారి నా మనసు కష్టపెడుతుంది, ఏమనలేక బాధపడుతూ కూర్చుంటున్నాను. అలా కాకుండా ఒకసారి ఆవిడకి కొంచెం చెప్పాలని ఆలోచించాను అనమాట. ఇక చూడండి, కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. పెరుగులో ఉడక పెరుగు అనేది చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా, కాస్తంత పెరుగులో ఉడకనిస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే నేను కొంచెం మసాలా దినుసులు కూడా వేసేసాను. ఇది మసాలా మసాలా సారీ మసాలా పొడి, బిర్యానీ మసాలా రెడీ చేసుకుంటాం కదా, ఆ పొడిని యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్ట్గా అనిపిస్తుంది కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని కాసేపు అలా ఉడకనివ్వాలన్నమాట. కొంచెం డ్రై ఆనియన్స్ కూడా వేసుకుని నేను లైమ్లోనే నిన్న డ్రై ఆనియన్స్ని వేయించేసుకుని కొంచెం ఆయిల్ వేసి పాన్లో కాస్తంత అటు ఇటు వేయించేసరికి నాకు ఈజీగా అయిపోయింది. కొంచెం ఆయిల్ సరిపోయింది అనమాట. ఆ మిగిలిన ఆయిల్లో నేను పనసకాయ ముక్కలు కూడా వేయించేసుకున్నాను అనమాట. చూ వీడియోలో చూపిందాం అనుకున్నాను కానీ నిన్న లైమ్ చేయడం వల్ల లైమ్లోనే నేను అది రెడీ చేసేసుకున్నాను. ప్లస్ ఇదిగోండి, నేను రైస్ ఉడకబెట్టుకోవడానికి బాస్మతి రైస్ ఉడకబెట్టుకోవడానికి ఎసరు పెట్టుకున్నాను. అందులో కాస్తంత బా సాల్ట్, మసాలా దినుసులు అన్నీ వేసుకుని దాన్ని అలా మరగపెట్టుకుంటున్నాను అనమాట. ఈ లోపల ఈ కర్రీలో కూడా కాస్తంత చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. కారం బదులు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ కారం వేసుకుంటే మళ్ళీ అదో టేస్ట్ వస్తుంది. సరే, ఇది ఉడకపెట్టుకుంటున్నాను. ఈ లోపల రైస్ కూడా మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చూడండి, రైస్ కూడా నేను నానబెట్టుకున్నాను. ఇలా మరుగుతున్నప్పుడు మనం రైస్ వేసుకుంటే ఇది బాగా ఉడుకుతుంది అనమాట. ముందు కడిగేసుకుని ఆరబెట్టేసుకోవాలి రైస్. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు మనం అందులో రైస్ వేసి దాన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. అప్పుడు నిమ్మకాయ పిండాను. నిమ్మకాయ పిండడం వల్ల ఏంటంటే రైస్ అంతా చాలా కా బాగుంటుంది, ప్లస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది, ప్లస్ పులుపులుగా ఉంటుంది కదా. ఈ పులుపుదనం కోసం చాలామంది టేస్టీ సాల్ట్ కూడా వేసేస్తూ ఉంటారు. అస్సలు వేయొద్దు, నిమ్మకాయ వేసుకోండి. టేస్టీ సాల్ట్ వేయటం వల్ల క్యాన్సర్ కారకాలు ఉంటుంది. బయట బిర్యానీలో కంపల్సరీ టేస్టీ సాల్ట్ వేసేస్తాడు వాడు. అందుకే బయట బిర్యానీ తినడం వల్ల ఏంటంటే క్యాన్సర్లు కంపల్సరీ వస్తున్నాయి అనమాట. ఇంకా నేనైతే ఇందులో కూడా కొంచెం నిమ్మకాయ వేసి ఉడకనిస్తున్నాను అనమాట. ఈసారి ఏమైందంటే ఒకసారి అలాగే మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి ఈసారి ఆవిడ మామూలుగానే ఆవిడ పారితే ఆవిడదే కదా, ఉండి ఉండి మళ్ళీ ఇదే డైలాగులు కొడుతుంది అనమాట. అప్పుడు నేనైతే ఏమన్నానంటే, అవునండి ఈ మధ్య నల్లగా అయిపోతున్నాను, మీరే కూడా ఎలా అయిపోతున్నారు, మీకులాగే మీ కలర్ వచ్చేసానండి బాబు అన్నాను అనమాట. కొంచెం షాక్ అయ్యింది ఆవిడ. కొంచెం సామాన్ చేయగా ఉండేది అనమాట. నేనైతే వైటే అన్నీ టార్గెట్ చేసేది అనమాట. మరలా నేను శారీ గురించి టాపిక్ వచ్చిందనమాట. మీరు మరీ తక్కువలో కొనేస్తారే చీరలన్నీ ఏందండి. అప్పుడు నేను అన్నాను, నాకు ఏ చీర కట్టినా బాగానే ఉంటుందని అందరూ అంటారు, అందుకని నేను చాలా తక్కువలోనే చీర కొనేసుకుంటాను. మీకైతే ఎక్కువ రేటు ఉండాలండి, లేదంటే ఫంక్షన్లో డల్ అయిపోతారు మీరు. మీరు ఎక్కువ రేట్లో కొనుక్కోవాలి కంపల్సరీ, లేకపోతే మీరు అసలు ఆనరు అనేసి అనేసరికి దెబ్బకు షాక్ అయిందనమాట. ఎప్పుడైతే తిరిగి రివర్స్లో పంచి పడిపోయిందో ఇక అప్పటి నుంచి ఆవిడ తగ్గిందనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే కొంచెం ముందు కొంచెం రైస్ని సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని వేసేసి కొంచెం డ్రై ఆనియన్స్ని వేసి కాస్తంత పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. కాస్త నిమ్మకాయ కూడా పిండుకున్నాను. ప్లస్ కొంచెం మసాలా పొడి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుని కాసేపు దాన్ని మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల కొంచెం రైస్ మళ్ళీ ఉడుకుతూ ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని రెండో పొర వేసుకోవాలన్నమాట. ప్రతి వాళ్ళ లైఫ్లోని ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి వాళ్ళని ఇలా కొంచెం కంట్రోల్లో పెట్టాలి, లేకపోతే ప్రతిసారి మనల్ని వీక్ చేసేస్తూ ఉంటారనమాట. మనం ఎక్కడ హైలైట్ అయిపోతామో అక్కడ ఆ ఫంక్షన్స్లో అని వాళ్ళు మనల్ని అక్కడ అక్కడ మాటలతో కాస్తంత డౌన్ చేస్తారనమాట. అదేంటంటే సీరియల్లో విలన్ లక్షణాలు అనమాట అవి.
అంటాం కానీ సీరియల్లో ఉంటారు అనుకుంటాం, కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటారు. ఉంటే మా ఎవరిని హైలైట్ అవ్వనివ్వరు అనమాట. హైలైట్ అవ్వకూడదు అక్కడ, వాళ్ళే మెయిన్ అవ్వాలి. ఉన్న డబ్బులన్నీ ప్రతి ఫంక్షన్కి ఒక్కో చీర కొనుక్కోవడం, కట్టుకోవడం, రకరకాల నగలు వేసుకోవడం, అందరినీ హీనంగా చేసేయడం, తనే గొప్ప అన్నట్టుగా చేసేస్తారనమాట. కానీ ఎవరికి ఉండే గౌరవాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఎక్కువ వాళ్ళు ఏమి అనలేరు, కానీ వెనకాల తిట్టుకుంటూ ఉంటారు కదా అంటారు. నేను ఎప్పుడంటే సింపుల్గా ఉంటాను. నాలో చాలామంది కూడా ప్రతి ఫంక్షన్లకి చీరలు కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలంటే చా సాగదు కదా అందరికీ. కాసంత నీట్గా వెళ్ళి ఏదో నలుగురితో సరదాగా కలిసిమెలిసి ఉండి ఎంజాయ్ చేసి వచ్చేసి దానికి అవన్నీ చేయాలంటే కష్టం. అలాంటప్పుడు ఇలాంటి క్యాండిడేట్లు మనల్ని బాధ పెట్టేస్తూ ఉంటారనమాట. ఎవరు తాగ తగ్గట్టు వాళ్ళు ఉంటాం, కానీ శక్తికి మించి వాళ్ళకి జడిసి మనం రకరకాల కాస్ట్లీ సారీస్, కాస్ట్లీ ఐటమ్స్ కొనాలంటే ఎవరికి సాగదు కదండి, అంతే కదా. అలాంటప్పుడు వీళ్ళనే మనం మానసికంగా కుంగిపోకుండా కొంచెం కంట్రోల్లో పెట్టడం అనేది కొంచెం నేర్చుకోవాలన్నమాట. ఎప్పుడైతే తిరిగి సెటార్ వేసేసరికి అప్పుడు కంట్రోల్లోకి వచ్చేసారనమాట. అప్పటి నుంచి కూడా ఆవిడ కొంచెం జాగ్రత్తగా ఉంది, అంతే కదా. ఇప్పుడు అందం గురించి వర్ణిస్తారు అక్కడ, కావాలన్నమాట. ఒక వయసు వచ్చాక అస్తమానం ఎవరు కూడా బ్యూటీగా ఉండలేరు కదా. ఒక వయసు వచ్చాక కాస్త అనేది తగ్గటం అనేది, కలర్ తగ్గటం అనేది కామన్ అది. దానికి వాళ్ళు దాన్ని వీళ్ళు మానసికంగా తెలియకుండానే ఒక రకమైన మానసిక వ్యాధి అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా అనేసరికి అప్పటి నుంచి కంట్రోల్లో ఉన్నారనమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకి ఒక్కొక్కసారి పంచిస్తూ ఉండాలి, గుణపాఠాలు నేర్పుతూ ఉండాలన్నమాట. ఇంకా చూడండి, నేను కర్రీ ఇంకా ముక్కలు ఉడకతాయో లేదోనని కాస్తంత నేను కొంచెంత వాటరు, ఆ ఉడికించిన నీళ్ళు వాటరు యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు మరలా ఉడికిన దాన్ని మరలా వేసాను అనమాట, ఇంకో పొర వేసాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అన్నం అంతా మంచి ఫ్లేవర్ పడుతుంది అనమాట మనకి. కింద అన్నమేమో కొంత ఫిఫ్టీ పర్సెంట్, మధ్యలో అన్నాన్ని వచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడికిదాన్ని వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసి మళ్ళీ పుదీనా వేసి కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కూడా కాస్తంత మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరలా మిగిలిన అన్నాన్ని కూడా వేసేసాను అనమాట నేను. ఇదిగో చూడండి మొత్తం ఇప్పుడైతే ఇది నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన అన్నాన్ని పైన మిగిలిన అన్నాన్ని కూడా మొత్తం వేసేసాను అనమాట. వేసేసి మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకున్నాను.
ఇంక చూడండి, మొత్తం పైన ఒక పొరలా వేసుకున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఇంతలా వేగిపోవడం వల్ల అందులో విటమిన్స్ అయితే ఉండవు, కానీ మరి కొన్నిసార్లు తప్పదు కదండి. ఒక్కొక్కసారి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా బిర్యానీకి మంచి టేస్ట్ తెస్తాయి అనమాట. ఇంకా మొత్తం అయితే మొత్తం అన్నీ వేసేసాం వేసేసుకున్నాను అనమాట. ఈ బిర్యానీకి ఏంటంటే కొంచెం కొత్తిమీర, పుదీనా కాస్తంత ఎక్కువ వాడటం మంచిది అనమాట. కాస్తంత మనకి ఆకుకూరలు కూడా యాడ్ అవుతాయి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. ఈ లోపల నేను ఏం చేశానంటే కాస్తంత పసుపు తీసుకుని అందులో కొంచెం పాలేసి కలుపుకుని రెడీ పెట్టుకున్నాను అనమాట. అంటే ఫుడ్ కలర్ వేసుకుంటాం కదా, ఆ ఫుడ్ కలర్ అనేది మనం స్కిప్ చేసి నేను వాడను, సాధ్యమైనంత వరకు <clears throat> వాడకుండానే నేను చేసేస్తాను. కానీ కొంచెం కలర్ ఉండాలి కదా, పసుపుని మనం కొంచెం పాలు కలుపుకుని అది ఇలాగ వేసేసుకోవాలి పైన. వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ యాంటీ ఆక్సిడెంట్లు కదా, చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పసుపు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది కలర్ వేసేస్తారు, అస్సలు వేయద్దు, అది చాలా డేంజరస్. అందులో కంపల్సరీ కెమికల్ అనేది యాడ్ అవుతుంది, యాడ్ అవ్వకుండా అంత కలర్ ఎలా వస్తుంది? కాబట్టి పసుపుని వాడుకోండి, పసుపు వాసన అస్సలు రాదు. ఇదిగో చూడండి, మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయిందని నేను తీసాను అనమాట ఇలాగా. ఇదిగో చూడండి, పనసకాయ ముక్క అయితే సూపర్గా ఉడికింది అసలే. చాలా బాగా ఉడికిపోయాయి పనసకాయ ముక్కలు కూడా. అసలు చూడటానికి చెప్తేనే కానీ మనకి అస్సలు తెలీదు. అదిగో అదిగో చూడండి, అచ్చం చికెన్ కర్రీ లాగే అనిపిస్తుంది కదా, అంటే చికెన్ ముక్కలు వేసినట్టుగా అనిపిస్తుంది అండి. అలాగే మనం పనసకాయని ఎప్పుడప్పుడు వండుకోవడం ట్రై చేయండి. ప్లస్ పనసకాయ ముక్కలు కొన్ని, చికెన్ కొన్ని వేసుకుని కూడా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్తీ అనమాట ఇది. కాబట్టి మీరందరూ ట్రై చేయండి. ఇదిగో నేనైతే పన్నీర్ కర్రీ చేసుకున్నానండి ఇందులోకి. ఆ కర్రీ కూడా నేను వేరే వీడియో వీడియో తీసి పెట్టాను. చాలా అంటే చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు.